దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలుగు చేశాడు. బలహీనమైన దాన్నే అవస అత్యవసరమైనదిగా చేశాడు. ఈ చెయ్యి అంతా, ఈ చెయ్యి ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది చూడండి. ఈ చెయ్యి దీనికి మంచి బలంగా ఉంది. ఈ చెయ్యి ఎముకలు ఉన్నాయి దీనికి, ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి ఈ చెయ్యి. ఇదే ఇంత స్ట్రాంగ్గా ఈ మెదడు ఉంటుందా? మన లోపల ఇన్నర్ పార్ట్ అయిన మెదడు ఉంటుందా? ఎంత స్ట్రాంగ్ ఉంటుందా? చాలా మెత్తగా ఉంటుంది. కానీ అది చాలా అత్యవసరమైంది. దేవుని నామానికి స్తోత్రం. అది లేకపోతే ఈ చెయ్యి ఉన్నా, ఈ కన్నున్న, కాలున్నా ఏమంటారు? మెదడు లేనోడా అంటారు, మైండ్ లేనోడు అంటారు. అది లేకపోతే అసలు ఈ చెయ్యి ఈ చెయ్యి ఎట్లా ఇట్లా అలదు, ఈ చెయ్యి ఎటు పోదు, ఈ కాలు ఎటు పోదు, మైండ్ లేదు అంటారు. అందుకనే మనం మనం మన బలహీనులము అని అనుకోవద్దు. దేవుడు నిన్ను ఆ విధంగా ఏర్పరిస్తే నువ్వు అలాగే ఆలోచించాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. నేను మిగిలిన వాళ్ళలాగా నేను చెయ్యిలాగా ఉంటాను అని అనుకోవద్దు. నువ్వు చెయ్యిలాగా ఉండలేవు, నువ్వు చెయ్యిలాగా పని చేయలేవు. మెదడు పని వేరుగా ఉంటుంది. నువ్వు మెదడుగా ఉంటే నువ్వు మెదడు పనే చేయాలా. దేవుడు ఉత్తమమైన దాన్ని నీకు ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగి. నువ్వు ఉత్తమమైన దాన్ని ఇచ్చినప్పుడు నీవు ఉత్తమమైన దానినే అనుసరించాలి. హల్లెలూయా.